అమ్మలందరికీ happy Mother's Day to all. మా అమ్మ కోసం నేను స్వీట్ తయారు చేస్తున్నాను.
హాయ్ ఆర్య, నా కొడుకు కోసం నేను పూజ చేస్తున్నాను.
నెక్స్ట్ ఇదేంటో తెలుసా? సేమియా స్వీట్. మా మమ్మీ కోసం చేస్తున్నాను. నేను మా మమ్మీ కోసం చేస్తున్నాను. నేను ఒక కప్పు సేమియాకి ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. సేమియా అయితే వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో పాలు పోస్తాను. అవుతుంది. నాకు మా అమ్మ అంటే ఇష్టం. మీ అమ్మ గురించి మీకు ఏం తెలుసు? మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ గురించి మీకు చెప్పాలా? మా అమ్మ రోజంతా పని చేసిద్ది. నాకు స్కూల్లో తమ్ముడిని నన్ను రెడీ చేసిద్ది, స్కూల్లో డ్రాప్ చేసిద్ది, కుకింగ్ చేసిద్ది, బోళ్ళు తోమిద్ది. నాకు ఇష్టం. మా మమ్మీ అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే మమ్మీ రోజు కుకింగ్ చేస్తుంది, స్కూల్కి వెళ్ళేటప్పుడు తమ్ముడిని నన్ను రెడీ చేస్తుంది, ఇప్పుడు స్కూల్లో డ్రాప్ చేస్తుంది, నాకు ఇష్టమైన వంటకాలు చేస్తుంది. అందుకని.
ఇది ఇంకా కొంచెం ఉడకాలి. ఇది ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికాక చక్కెర వేస్తాను. ఈరోజు మీ అమ్మ కోసం మీరు ఏం చేశారు? ఇలా అమ్మ కోసం స్వీట్ నేనైతే అమ్మ కోసం స్వీట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మా అమ్మ కోసం నేను స్వీట్ చేస్తున్నాను. ఎప్పుడు నేను గిఫ్ట్ ఇచ్చేదాన్ని, ఇప్పుడే స్వీట్ చేస్తున్నా ఫస్ట్ టైం.
తర్వాత మా డాడీ కోసం బుద్ధి చేస్తున్నాను.
ఇది ఎలా చేయడం ఏమో మా మమ్మీయే నేర్పింది ఇది కూడా. ఇప్పుడు ఉడికింది, షుగర్ యాడ్ చేస్తాను. Mixing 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 mixing. మమ్మీకి ఇది చేస్తున్నానని తెలియదు, హెల్ప్ చేస్తున్నాడు. కలపలేదు. తెరవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మ, పలుకే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలో మమతే ఇది గొప్ప, తన లాలి బోల సరిగమ పంచుతున్నది ప్రేమ మధురం.
తెరవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మ, పలికే కదులే దేవత అమ్మ, కంటికి వెలుగమ్మ, తనలా ఉంది గొప్పగా, తనలా సరిగమ పంచుతున్నది. వాసన అయితే చాలా బాగుంది. మా మమ్మీని అడిగి నేను టేస్ట్ తెలుసుకుంటాను. ఇంకా అయింది, బంద్ చేస్తా, స్టవ్ ఆఫ్ చేసేసి.